విశ్వక్ అమూల్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య విశ్వక్ ఫోన్ లిఫ్ట్ చేస్తూ, ఏంటి విశ్వక్ ఏం మాట్లాడాలని ఫోన్ చేసావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి అమూల్య ఇలా మారిపోయావేంటి, నీకు ఎంగేజ్మెంట్ అయ్యేసరికి నన్ను మర్చిపోయావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే, లేదు మా అమ్మ నాన్నని నేను బాధ పెట్టలేను, నీతో నేను ఇక కట్ అయిపోదామని అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే, ఏంటి అమూల్య ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు నేను పెళ్లి చేసుకుందాం అమూల్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే, మా అమ్మ నాన్నని బాధ పెట్టి నేను ఇలా పెళ్లి చేసుకోలేను విశ్వక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే, వాళ్ళు 2 రోజులు 3 రోజులు నా ఏడ్చి బాధపడి ఆ తర్వాత మళ్ళీ మామూలు అయిపోతారు అమూల్య, నీ నూరేళ్ల జీవితం కోసం ఇలా నువ్వు పెళ్ళి ఎవరినో పెళ్లి చేసుకొని బాధపడటం అవసరమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య మాత్రం, లేదు విశ్వక్ నేను వాళ్ళని అలా చూడలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం, మా చెల్లి అలాగనే కదా పెళ్లి చేసుకుంది, తర్వాత మర్చిపోయి మళ్ళీ మామూలుగా అయిపోయారు కదా, అలా నీకే నీ విషయంలో కూడా జరుగుతుంది అమూల్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య మాత్రం, లేదు విశ్వక్ నేను అలా చేయలేను వాళ్ళలాగా అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య అయితే చాలా బాధపడుతూ బయట కూర్చుంటూ ఉంటుంది. విశ్వక్ కోసం ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడికి ప్రేమ నర్మదా వాళ్ళు వచ్చి అమూల్యను అలా చూసి, ఎలాగైనా సరే అమూల్య మళ్ళీ నవ్వుతూ ఇంట్లో తిరగాలి అంటే మనం ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ సాగర్ని అలాగే ధీరజ్ని వల్లిని చందుని తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అమూల్యను ఎలాగైనా సరే నవ్వించాలి, అమూల్య పెళ్లి కూతురులాగా కలకలలాడాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ అమూల్యాన్ని నవ్వించడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు.